Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లేయా ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. మనందరి జీవితాల్లో కొన్ని ఆశీర్వాదాలుంటాయి, కొన్ని బాధలుంటాయి. ఎవరి జీవితంలో అయినా అన్నీ ఉండవండి. కొన్ని మనకుంటాయి, కొన్ని ఇతరులకు ఉండొచ్చు. మనం ఆశించినవన్నీ మనకు లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక విధంలో దేవుడు మనల్ని ఆశీర్వదించారు అనే చెప్పాలి. దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలను బట్టి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. అలాగే ఇతరులు ఆశీర్వదించబడినప్పుడు, ఇతరులు దీవించబడుతున్నప్పుడు వారి దీవెన్ని చూసి కూడా మనం సంతోషించే వారంగా ఉండాలి. ఇక్కడ మనం చూస్తున్న వచనం గమనిస్తే రాహేలుకి కొన్ని ఆశీర్వాదాలున్నాయి, లేయా వద్ద లేనివి. లేయాకి కొన్ని ఆశీర్వాదాలున్నాయి, రాహేలుకు లేనివి. రాహేలుకున్నవేంటి, లేయాకి లేనివేంటి అని ఆలోచన చేస్తే రాహేలుకి అందముంది, లేయాకి లేదు. రాహేలుకి భర్త ప్రేముంది, కానీ లేయాకి లేదు. మరి లేయాకి ఉండి రాహేలుకు లేనివేంటి అని గమనిస్తే లేయాను దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆమె గర్భాన్ని తెరిచినప్పుడు లేయాకు నలుగురు కుమారులు పుట్టినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. రూబేను, షిమ్యోను, లేవి, అలాగే యూదా. ఆ తర్వాత కూడా మరొక ఇద్దరు కుమారులు ఆమె కన్నట్లుగా చూస్తాం. అంటే యాకోబు యొక్క పన్నెండు మంది కుమారుల్లో ఆరుగురిని లేయా కన్నట్లుగా దేవుని వాక్యంలో మనం గమనించవచ్చు. ఇక్కడ రాహేలు తనకి లేని ఆశీర్వాదం తన సహోదరికి ఉన్న ఆశీర్వాదాన్ని చూసి అసూయపడ్డం ప్రారంభించింది. ఇక్కడ రాహేలు పరిస్థితి ఏమైంది అని ఆలోచన చేస్తే ఆదికాండం ముప్పయో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలమిమ్ము, లేని ఎడల నేను చచ్చేదననెను. రాహేలుకి అసూయ వచ్చేసిందండి. రాహేలు సంతోషపడొచ్చు కదా, నాకు భర్త ప్రేమ దొరికింది, దేవుడు నాకు అందాన్ని కూడా ఇచ్చాడు, పోనీలే అక్కకు బిడ్డలుంటే ఉండనీలే, అక్కకు భర్త ప్రేమ లేదు కదా, అక్కకు అందం లేదు కదా, పోన్లే దేవుడు ఆ విధంగా అయినా సంతోషపెట్టాడు అని అనుకోలేదు ఇక్కడ రాహేలు. రాహేలు తన సహోదరిని చూచి అసూయ పడ్డం ప్రారంభించింది. ఆ అసూయ ఎంత పీక్ స్టేజ్కి వెళ్ళిపోయిందంటే తన అక్కకు ఉన్నది తనకి లేనిది తనకొచ్చే వరకు చనిపోవడానికి కూడా ఆమె సిద్ధపడింది.
మనుషులలో మనకి చాలా ఎమోషన్స్ ఉంటాయి. స్త్రీలలో ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఎమోషన్స్ అనేవి. కానీ అన్ని ఎమోషన్స్లోకెల్లా చాలా ప్రమాదకరమైనది ఏంటంటే అసూయ. ఈ అసూయ వల్లే ప్రపంచంలో ఎన్నో భయంకరమైన హత్యలు జరుగుతున్నాయి. ఉండాల్సిన శాంతి సమాధానం లేకుండా పోతుంది. ఇక్కడ రాహేలు హృదయంలో కూడా అసూయ ప్రారంభమైంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను చాలా విషయాల్లో ఆశీర్వదించాడు. అలాగే ఇంకా నీకన్నా ఆశీర్వాదాన్ని వేరే వారికి ఇచ్చుండొచ్చు. ఇంకెవరైనా నీకన్నా ఎక్కువగా ఆశీర్వదించబడుతూ ఉన్నప్పుడు దేవుడు వారికి ఇస్తున్న ఆశీర్వాదాన్ని బట్టి నువ్వు సంతోషించగలుగుతున్నావా? లేక ఆ ఆశీర్వాదం నీకు లేదు అని అసూయతో లోలోపల రగిలిపోతూ కుమిలిపోతున్నావా? యోబు గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో ఆఖరిలో ఉంటుంది, బుద్ధి లేని వారందరూ అసూయ వలన చచ్చెదరు అని. అసూయే బుద్ధిహీనులను చంపేస్తుందంట. ఇంకొకళ్ళు వచ్చి ఎవరు నరహత్య చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ. వారికున్న అసూయే వారిని చంపేస్తుంది. కాబట్టి అసూయ అనేది ఒక్కటి మన జీవితంలో లేకపోతే మనం చాలా సంతోషంగా ఉంటాం. మనకి లేనిది ఇతరులకు ఉన్నప్పుడు వారి ఆశీర్వాదంలో మనం కూడా సంతోషించే వారంగా ఉండాలే తప్ప అసూయ పడేవారిగా మనం ఉండొద్దు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం అసూయను జయించే వారంగా జీవిద్దాం. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. ఈ దినమంతా కూడా దేవా మీ రెక్కల నీడలో నన్ను, మమ్మల్ని, మా కుటుంబాల్ని కాచి దాచి క్షేమాన్ని ఇవ్వండి, కృప చూపండి. పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో దేవా మీ ఆత్మ సహాయాన్ని, మీ సన్నిధి నడిపింపును మాకు దయచేయండి దేవా. ఇదిగోనైనా అసూయ ఎంతటి ప్రమాదాన్నైనా తీసుకొస్తుందని మాకు వాక్యం ద్వారా అర్థమవుతుంది. అవునయ్యా, అసూయ అనేది లేకుండా మేము జయించుకోగలగడానికి సహాయం చేయండి. మేమే కాదు, ఇతరులు ఆశీర్వదించబడుతున్నప్పుడు ఆ ఆశీర్వాదాల్లో మేము కూడా పాలు పందులు పొందుకోవడానికి మీరే సహాయం చేయండి దేవా. అసూయ ఎన్ని భయంకరమైన పాపాలైనా చేయిస్తుంది గనక దేవా దాన్ని జయించగలగడానికి సహాయం చేయండి. ఎందుకంటే అదొక్కటి లేకపోతే మేము జీవితంలో చాలా సంతోషంగా ఉంటాం, చాలా నెమ్మదిగా ఉంటాం. ఆ కృప నాకు, మాకు ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. అటువంటి ఆత్మీయ అనుభవాన్ని నాకు, మాకు మీరు అనుగ్రహించండి దేవా. ఈ దినమంతా కూడా మీ కృపతో భద్రపరచమని, ఇదిగోనైనా బలహీనులుగా ఉన్నవారిని ముట్టి బలపరిచి, రోగులుగా ఉన్నవారిని స్వస్థపరిచి దేవా నీ కృపలో దేవా ముందు కొనసాగించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.